గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సుబ్బలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నమా మమ సర్వదా. వరతమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. హరిః ఓం. నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళః శ్రేయో సమస్త. ముందు ఫస్ట్ ఎయిడ్ తీసుకోండి, వాళ్ళు వచ్చిన రావణే ఇంకోసారి కొట్టండి. ఓం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం పూర్ణ సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ
నా మిర్రర్
నమస్కారం. ఓం జాతవేదసే సునవామసో మమరాతీయతో నిదహత్రివేదః తన పరిషత దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్ని నజ్జోషకమేధ్యో అధ్వరేసు సనస్య హోతానవ్యస్సస్వి స్వాంజాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సోభగమాయుజస్వ గోభిర్జిష్టమభ్యో న సిక్తం తవేంద్ర విష్ణోరణకుంచరేమ హత్కాండాత్రరోహంతే పరిషపరి దేవానో పూర్వే వ్రతం సహస్రేణ సతేన చ యా సతేన ప్రతనోసి సహస్రేణ విరోహసి తస్యాహష్టకే దేవిష్టకే విధేమ అభిషావయం అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుందర శిరసాధారయస్యామి రక్షస్తమాంబదేవతే భూమిధేనుధరణి లోకధారిణి ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన శతబాహున ఉచ్చకేహన మే పాపం యన్మయా దుష్కృతం కృతం.
But don't let me away. So I'm like dazed.
Movie launching కార్యక్రమాన్ని ప్రారంభించుకున్న ఇప్పుడే.
launching
ప్రధానంగా ఈ మూవీ క్రైమ్ థ్రిల్లర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్వ స్పష్టంగా, అదేవిధంగా ఒక థ్రిల్లింగ్గా సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఏమి జరుగుతుంది ఏమి జరుగుతుంది అనే ఉత్కంఠభరితంగా ఈ సినిమా కొనసాగుతుంది.
క్రైమ్ investigation
ఈ సినిమా Pratyarthi అనే టైటిల్లోనే ఈ విజయం దాగి ఉంది. యువకులు అన్ని రంగాల్లో రాణించడానికి శంకర్ తన ప్రతిభను ప్రదర్శించుకోవడానికి ఒక మంచి స్టోరీని తన మేధస్సుతోటి ఆ స్టోరీని తయారు చేసుకొని ఈ సస్పెన్షన్ థ్రిల్లర్ సినిమాను చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వారు ప్రారంభించారు. ఈ సినిమా అత్యధిక విజయం సాధించి వారికి మంచి పేరు తీసుకురావాలి. ఇటు నిర్మాతకు కానీ, బ్యానర్కి కానీ, డైరెక్టర్ కానీ, నటులకు కానీ మంచి పేరు తీసుకురావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ప్రధానంగా యువత అన్ని రంగాల్లో రాణించి ఒక వ్యాపార పరంగానే ఈ సినిమా కాకుండా ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఒక మంచి సందేశాన్ని ఇచ్చే విధంగా ఈ సినిమా ఉండాలనే ఉద్దేశంతో, ఇలా సినిమా అంటే హీరోలు ఏం చేసినా హీరోయిన్లు ఏం చేసినా దాన్ని ఆసరా చేసుకొని ఇలా యువత ముందుకు పోతుంది. సీరియల్స్ కావచ్చు, సినిమా కావచ్చు. అందులో భాగంగానే మనం ఈ ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ యువతకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చే విధంగా, మహిళలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. వ్యాపార పరంగా కాకుండా ఒక మంచి సందేశాన్ని ఇచ్చి మంచి స్టోరీతోటి ముందుకు రావాలని యువత ఈరోజు అన్ని రంగాలు పోతున్నారు. అందులో భాగంగానే ఇవాళ శంకర్ ఈ సినిమాను, Pratyarthi సినిమాను ఎంచుకోవడం, ఒక మంచి సస్పెన్షన్ థ్రిల్లర్ సినిమాను చేయడం చాలా అభినందనీయం. మనస్ఫూర్తిగా శంకర్ డైరెక్టర్ని అభినందిస్తూ వారు రాబోయే రోజుల్లో ఇంకా మంచి సినిమాలు తీసి ఈ సినిమా రంగంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని, అదేవిధంగా నిర్మాత గారికి కూడా మనస్ఫూర్తిగా సంజయ్ గారికి అభినందనలు, శుభాభినందనలు.
Sanjay
వారు ఒక ఈ రంగ ఈ ప్రత్యర్థితోటి అత్యధికంగా ముందుకు పోయి ఇంకా మంచి బ్యానర్లో మంచి పెద్ద పెద్ద సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నటీనటులకు ఒక హీరోయిన్స్ కానీ హీరోలు కానీ ఒక మంచి భవిష్యత్తు ఉండి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను.
Galubalu Dream Entertainment is pleased to announce the launch of the of the movie called called Pratyarthi. It's being directed by Shankar, and this is our first uh, first uh, venture in in the, the state of uh, Hyderabad, and uh, it's a crime thriller. Base, uh, basically, it's a crime thriller, and uh, and the the entire story has a twist right in the end. So we hope that the audience will like the movie, and best of luck to my entire team and the crew. Thank you.
Dream entertainments బ్యానర్లో నిర్మిస్తున్న మూవీకి, Pratyarthi మూవీని బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చిన నా ఇష్టమైన వ్యక్తి ఎమ్మెల్యే గారికి, అలాగే రాజ్ కందుకూరి సార్కి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ మూవీ వచ్చేసి టోటల్గా investigation investigative thriller point of వ్యూలో నడుస్తూ ఉంటుంది. అండ్ ఒక ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లేతో సాగే కథ ఇది. ఇది వచ్చేసి ఇది ఈ డిసెంబర్ ఈ రోజు నుంచి డిసెంబర్ ఫోర్త్ వరకు ఫస్ట్ షెడ్యూల్తో ఫినిష్ అవుతుంది. సెకండ్ షెడ్యూల్ వచ్చి డిసెంబర్ ట్వంటీ నుంచి జనవరి థర్డ్ జనవరి ఎండింగ్ వరకు మనకి షూటింగ్ టోటల్గా కంప్లీట్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ సార్కి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో నటిస్తున్న రవివర్మ సార్కి స్టోరీ నచ్చి రెట్టింపు ఉత్సాహంతో ఈ సినిమా చేయడానికి ఒప్పుకున్న రవివర్మ సార్కి thank you so much sir. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ రోల్లో యాక్ట్ చేస్తున్న వంశీ వంశీ గారికి, అలాగే అక్షత గారికి, మెయిన్ లీడ్ చేస్తున్న అక్షత గారికి అందరికీ thank you so much.
Hi everyone. Pratyarthi పేరులోనే మీకు ఉంది కొంచెం. ఆ, ఈ సబ్జెక్ట్ అంతా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ బేస్డ్ మీద నడుస్తుంది. It's got lot of twist in the story and దీంట్లో ఒక మంచి రోల్ నేను ప్లే చేస్తున్నాను. I should thank Shankar. ఒక మంచి స్క్రిప్ట్ తోటి ఈ లాక్డౌన్ టైంలో థియేటర్స్ రెడీ అయ్యే లోపు వచ్చి ప్రజెంటేషన్, అంటే థియేటర్స్ రెడీ అయ్యే టైంకి మూవీ రెడీ చేయాలని హోప్ తోటి ట్రై చేస్తున్నాం. As early as possible finish చేస్తున్నారు. అండ్ దీంట్లో ఒక చాలా ట్విస్ట్లు ఉన్నాయి. సో ఆ ట్విస్ట్లు మీరు అందరూ చూసి ఎంజాయ్ చేసి ఆ, నన్ను, మా డైరెక్టర్ని, అలాగే మా ప్రొడ్యూసర్ని, is into business, Mumbai and ఢిల్లీలో చాలా బిజినెస్లో ఉన్నారు. అండ్ ఫిల్మ్ ప్రొడక్షన్లో పార్ట్నర్షిప్ మీద ముంబైలో కూడా చాలా ప్రాజెక్ట్స్ చేశారు. And he's coming to Telugu with his for the first time.
For the first time.
So let's all bless him and
Thank you, thank you, thank you.
and with this movie he should make his mark here in Telugu also. And అలాగే ఈ సినిమాని బ్లెస్ చేయడానికి వచ్చిన పాత్రికేయులందరికీ, ఆ, మా మిత్రులందరికీ అండ్ రాజ్ కందుకూరి గారికి, మా ఎమ్మెల్యే గారికి, అందరికీ thanks చెప్తూ.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షత సోనావనే. I'm from Mumbai. Telugu కొంచెం కొంచెం మాట్లాడుతున్నా. ఇది మూవీ పేరు Pratyarthi. డైరెక్టర్ శంకర్ గారు అండ్ ప్రొడ్యూసర్ సంజయ్ గారు, thank you thank you చెప్తాను for giving me this chance. And ఈరోజు ముహూర్త్ అయిపోయింది. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉంది to work with this team, and all we need is your wishes and blessings. Thank you.
Thank you.
ఈ మా మూవీ ఓపెనింగ్కి వచ్చిన ఎమ్మెల్యే గారికి, రాజ్ కందుకూరి గారికి అండ్ మీడియా వాళ్ళందరికీ thank you. So Pratyarthi ఈ మూవీ గురించి నేను సపరేట్గా ఇప్పుడు నేను కొత్తగా చెప్ప చెప్పడానికి ఏం లేదు. ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, రవి గారు అందరు చెప్పారు. So this will be a very interesting movie అండి. And we are very confident చూసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ మూవీ నచ్చుతుంది అని. అండ్ Shankar గారికి అండ్ సంజయ్ గారికి thanks for this opportunity. We'll see you in theatres. Thank you.
Hi, నా పేరు రాకేష్ గౌడ్, డిఓపి.
కొంచెం కొంచెం వాయిస్ వాయిస్ కొంచెం గట్టిగా చెప్పాలి రాకేష్.
గట్టిగా డీపీ పెంచుకోరు. Okay, hi, this is Rakesh, D O P. ఈరోజు ముహూర్తం షాట్ చేశాము, Pratyarthi మూవీ. స్పెషల్గా ఇన్వైట్ చేసిన వచ్చినందుకు మర్రి జనార్దన్ రెడ్డి గారు అండ్ రాజ్ కందుకూరి గారికి special thanks, and my director Shankar Mudavath and Sanjay sir, thank you give for the opportunity sir. నేను ఆల్మోస్ట్ ట్వంటీ మూవీస్కి కలరిస్ట్గా పనిచేశాను and I did three film D O P and this is the fourth film as D O P, and this is special investigative thriller అనమాట. ఇంతకుముందు లవ్ స్టోరీ చేశాను. First time I'm doing a crime thriller, so I'm very happy to work with this its team actually, and ఈ ఫిలిం డెఫినెట్లీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you.